Welcome to Kaizer News. నేను వంశీ. ఈరోజు ప్రజెంట్ మనం ఉన్న అంటే ఈరోజు మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే 15th పుట్టిన వాళ్ళు ఎలా ఉండబోతున్నారు, ఎలా ఉండాలి, ఏం నేర్చుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పవర్ ఆఫ్ numerology మనకు తెలుసు. ఖచ్చితంగా అవన్నీ పాటిస్తే మన లైఫ్లో ఎంత ఎదుగుతామో ఇవన్నీ మీకు తెలుసు. సో ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈరోజు మనతో మాట్లాడడానికి కిరణ్ నెహ్రూ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే నాన్న.
సార్ ఎలా ఉన్నారు సార్?
బాగున్నా వంశీ.
సార్ బేసిక్గా 15th పుట్టిన వాళ్ళు, డేట్ పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, ఎలా ఉండబోతున్నారు?
నాన్న 15 అనేది 1 + 5 కలయిక. 1 సూర్యభగవానుడు నాయకుడు, 5 బుద్ధి బుధుడు, రెండు కలిస్తే వచ్చేది 6 శుక్రుడు. సో ఈ 15న పుట్టినోళ్ళు సకల సుఖాలు అనుభవించడానికి పుట్టిన వాళ్ళు. They like to travel, good foodies, they are good at love, romance, work, earning, spending. So డబ్బు సంపాదిస్తారు, ఖర్చు పెడుతుంటారు. అంటే వీళ్ళు దాచుకోవాలనే తాపత్రయంలో ఉండరు. They want a luxury life.
Okay
ఈరోజు 20,000 వచ్చింది, 10,000 10,000 బట్టలు కొనేస్తారు స్టైల్గా, అందంగా. సో వాళ్ళకి బట్టల పిచ్చి ఎక్కువ ఉంటుంది, డ్రెస్సింగ్ స్టైల్. సో అమ్మాయిలు అయితే బాగా మేకప్, కాస్మెటిక్స్ వాడతారు, అందంగా కనబడతారు. అంటే not to attract others, they want to be beautiful.
okay
So వీళ్ళు చాలా మంచి వాళ్ళు. శుక్రుడి దీవెనల వల్ల వీళ్ళు ఏ స్టేజ్లో పుట్టినా, బీద ఇంట్లో పుట్టినా, మిడిల్ క్లాస్లో పుట్టినా, టాప్ క్లాస్లో పుట్టినా రేంజ్ పెరుగుతూనే ఉంటుంది.
okay
so for example కొన్ని పేర్లు: Alia Bhatt heroine, Madhuri Dixit, మన హీరో రామ్ పోతినేని, మన DK Shivakumar present Karnataka deputy CM, so G Kishan Reddy కేంద్ర మంత్రి మన Secunderabad, Mayawati, Lakshmi Mittal and director Koratala Siva.
okay yeah okay
So almost hits ఎక్కువ ఆయనకి, ఒక్క మధ్యలో ఒక్క ఫ్లాప్ తప్పిస్తే is a very very hard working director.
అవును yeah
So ఇక్కడ 15 అంటే ఏమంటే హార్డ్ వర్కింగ్ పీపుల్. వాళ్ళు ఏ పనైనా సరే చాలా మనస్ఫూర్తిగా చేస్తారు అండ్ శుక్రుడి దీవెనల వల్ల సక్సెస్ అవుతారు. సో వీళ్ళు చిన్న ఇంట్లో నుంచి పెద్ద ఇంట్లోకి, చిన్న సైకిల్, కార్, బైక్లో నుంచి పెద్ద కారులోకి, luxury.
okay
They have lot of properties by this time 30, 32, 33 well settled.
okay
వీళ్ళు కానీ ఒక రోజుకి 10,000 20,000 ఖర్చు పెడితే సాయంత్రానికి 30,000 40,000 50,000 సంపాదించే కెపాసిటీ ఉంటుంది. వీళ్ళకి రియల్ ఎస్టేట్, షేర్ బిజినెస్లో బాగా సంపాదిస్తారు.
okay
So business is very good for 15 born. ఒక అమ్మాయిని మనం 15 బోర్న్ అమ్మాయిని ఇంట్లోకి తెచ్చుకోగలిగితే ఈ ఇంట్లో కూడా కనక వర్షం కురుస్తుంది. సో 15 Born అమ్మాయిని కానీ మ్యారేజ్ చేసుకోగలిగితే కూడా చాలా అదృష్టం.
okay
ఇక్కడ డిఫెక్ట్స్ ఏమంటే 15 పుట్టిన వాళ్ళ పేరు సి లెటర్తో, ఎస్ లెటర్తో ఏ లెటర్ స్టార్ట్ అయితే అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి.
yeah Okay.
Apart from that negatives తక్కువ. పేరు 3 లెటర్స్లో ఉండకూడదు. 15 పుట్టారు, 15 అంటే శుక్రుడు, సాయి లేకపోతే జై, లేకపోతే శ్రీ, శ్రీదేవి ఉంటుంది ముందుగా శ్రీ శ్రీ, ఇలా 3 అక్షరాల పేర్లు పిలిస్తే ఈ 6-3 ఎఫెక్ట్ వల్ల హెల్త్ పాడవడం, కోపం పెరగడం, డబ్బు ఖర్చు ఎక్కువడం ఉంటాయి.
అవును. Okay.
So 15 పుట్టి కూడా ఇబ్బంది పడుతున్నారంటే పేరులో బలం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది.
Okay.
So వీళ్ళకి ఇంపార్టెంట్గా చెప్పాలంటే లక్కీ కలర్ చాలా important.
Okay.
Green colour, blue colour బాగా పనిచేస్తాయి.
Okay.
వీళ్ళకి ఫ్రైడే పూట ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. శుక్రవారం వీళ్ళని ఆపే శక్తే లేదు. ఆదివారం పూట ముఖ్యమైన పనులు అవాయిడ్ చేసుకుంటే మంచిది. 1 నంబర్ అండ్ 3 నంబర్ వీళ్ళకి negative, 6 number plus, 9 number helping number.
Okay sir. Okay.
So పచ్చ, జాతి పచ్చ మోర్ దెన్ 3 క్యారెట్స్ మెడలో డాలర్ రూపంలో వేసుకుంటే డబ్బులు ఇంకా పెరుగుతాయి, ఆటంకాలు ఏదన్నా ఉంటే తొలగిపోతాయి.
Okay. Okay.
So వీళ్ళకి జూన్ నుంచి పట్టిందల్లా బంగారమే.
ఓకే. అంటే జూన్ నుంచి, ఈ జూన్ నుంచి.
ఈ జూన్ 2025 జూన్ నుంచి. సో 15 అంటే 6, జూన్ అంటే 6వ నెల, చాలా బాగుంటుంది వీళ్ళకి.
ఓకే.
కొత్త కొత్త వర్క్స్, కొత్త కొత్త ప్రాజెక్టులు ఓపెన్ అవ్వడం, లేకపోతే కొత్త బిజినెస్ పార్ట్నర్స్ రావడం, పెళ్లి కాని వాళ్ళకి సంబంధాలు రావడం, సో మంచి మంచి వాహనాలు కొనుక్కోవడం, ఇల్లులు కొనుక్కోవడం, అన్నీ ఈ నూతనంగా అన్నీ ఈ జూన్ నుంచి స్టార్ట్ అవుతాయి వర్క్స్ అన్నీ.
ఓకే. ఓకే.
సో జూన్ జూలై పీక్లో ఉంటుంది.
ఓకే.
ఒక్క ఆగస్టు అండ్ డిసెంబర్ జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్ ఈ మధ్య?
అంటే లాంగ్ జర్నీస్ చేయొద్దు వేరే వాళ్ళతో. ఆ ఆగస్ట్ అండ్ డిసెంబర్లో అన్వాంటెడ్ కోరల్స్ మధ్యస్థాలు ఉంటాయి కదా, ఆ నెలంతా అవాయిడ్ చేసుకోవాలి. ఆగస్ట్లో, ఆగస్ట్ అంటే 1వ నెల, ఆగస్ట్ అంటే సూర్యుడు అధిపతి, సూర్యుడికి శుక్రుడికి పడదు.
ఓకే. Okay.
So ఖచ్చితంగా డబ్బు ఖర్చు ఎక్కువ ఉంటుంది, Accidents, long journeys, accidents, ఖర్చులు ఎక్కువ, భార్యతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
Okay.
అంటే అన్వాంటెడ్ కోరల్స్ వచ్చే నెల August and December.
Okay. Okay.
June, July, September, October, నవంబర్లో అద్భుత విజయాలు ఉన్నాయి.
Okay.
అంటే ఎంత మంచి వ్యక్తి అయినా కొన్ని డిఫెక్ట్స్ ఉంటాయి, ఎంత మంచి పుట్టుక 15th అయినా కొన్ని డిఫెక్ట్స్ ఉంటాయి.
Yeah.
ఆ డిఫెక్ట్స్ అప్పుడు కొంచెం మనం జాగ్రత్తగా ముందుకెళ్తే ఇబ్బంది. So for August and December జాగ్రత్తగా ఉండాలి, పచ్చేసుకోవాలి. వీళ్ళు yellow colour and pink colour avoid చేయాలి, బ్లూ గ్రీన్ వేసుకోవాలి.
ఓకే.
ఎమిరాల్డ్ వీళ్ళకి షూర్ సక్సెస్. అంటే మన బాడీలో నెగిటివ్ థింకింగ్ ఉంటుంది, కొంతమంది పనులు కావు, అవి తీసేస్తుంది.
అవును. ఓకే.
స్టోన్ వేసుకున్న వెంటనే మన హార్ట్ని మైండ్ని క్లీన్ చేసి పని అవుతుంది, ఆ సిగ్నల్స్ మనకు వచ్చేస్తాయి.
ఓకే.
సో డబ్బులు ఎక్కడ పెట్టినా రియల్ ఎస్టేట్ మెయిన్గా ఈ 6 వాళ్ళు 1 లక్ష రూపాయలు పెట్టి భూమి కొంటే ఒక 5 నెలలు 6 నెలలకే 3 లక్షలకి 4 లక్షలు అడుగుతారు.
ఓకే.
డబుల్ త్రిబుల్ ఫోర్బుల్ లాభాలు ఉంటాయి. కాబట్టి ఎమిరాల్డ్ వేసుకుంటే వీళ్ళని ఆపే శక్తే లేదు.
రైట్ సార్, ఇప్పుడు మీరు చెప్పినట్టు 15thలో పుట్టిన వాళ్ళ పేర్లు, కొన్ని పేర్లు చెప్పారు కదా, సో వాళ్ళు మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అని చెప్పడం కూడా జరిగింది. సో మిమ్మల్ని కన్సల్ట్ అవ్వాలంటే ఎలా అవ్వాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీరు ఎలాంటి సజెషన్స్ ఇస్తారు వాళ్ళకి?
నాన్న 15th పుట్టి కూడా ఇబ్బంది పడుతుంటే అసలు వాళ్ళ పేరులో బలం ఎంత?
సో నేను మన వ్యూయర్స్ మీ full name, calling name, date of birth, నేను ఇచ్చే వాట్సాప్ నంబర్ లేదా స్క్రీన్లో కనిపించే 4 నంబర్లో ఏ నెంబర్కి పెట్టినా, అన్ని నెంబర్లు పెట్టద్దండి, ఒక్క నెంబర్కి పెడితే చాలు. నా పర్సనల్ నెంబర్ అయితే రాసుకోండి, 9951197198, 9951197198. నేను ఆ పేరు స్టడీ చేసి 24 అవర్స్లో పేరు బాగుందా లేదా, ఈ పేరు వల్ల ఇప్పుడు చాలామంది మన ప్రోగ్రామ్ చూశాక 13 ఏళ్ళు, 14 ఏళ్ళు, 15 ఏళ్ళు పెట్టేస్తున్నారు. 23 ముందు వరకు అంతా తల్లిదండ్రుల దీవెనలే.
అవును అవును సార్.
ఇప్పుడు నేనైనా సరే, నేను 23 వరకు మా నాన్న వాళ్ళు తిండే తిన్నా, మెడిసిన్ అయ్యే వరకు. సో అప్పుడు కష్టాలు తెలియదు. ఇప్పుడు నేను మా నాన్న ఎంత ఇబ్బందుల్లోనే నేను అడిగితే నాకు కారు కొని ఇచ్చాడు ఎంబీబీఎస్లో.
ఖచ్చితంగా.
సో వాళ్ళు అప్పులు చేస్తున్నారో మనకు తెలియదు. పిల్లలు 16 ఏళ్ళ అమ్మాయి పెట్టింది నిన్న, ప్రియాలో 13 ఉందమ్మా అంటే నేను బాగున్నాను కదా అన్నా. సో నీ వయసు ఎంత అంటే 16.
ఓకే,
సో అది 23, 24 తర్వాత ఈ ఎఫెక్ట్స్ కనబడతాయి.
ఖచ్చితంగా.
అంతవరకు మనకు తల్లిదండ్రుల రక్షణ గొడుగు ఉంటుంది. ఏ రాయి వేసినా వాళ్ళ మీద వేసుకుంటారు, మన మీద పడనీరు.
అవును.
కాబట్టి చిన్న పిల్లలకి ఫ్యూచర్లో జరిగే ఇబ్బందులు చెప్తున్నా కాబట్టి కరెక్షన్స్ చేసుకోగలిగితే రాంగ్ నెంబర్స్ ఉన్న వాళ్ళు మంచి లైఫ్ ఉండేలా గైడ్ చేస్తాను.
ఓకే
మీ పేరు బాగుంది, చాలా అదృష్టవంతులని వాయిస్ ఇస్తాను.
okay sir, thank you sir. So ఒక్క పేరుతో ఒక్క కరెక్షన్తో మన లైఫ్ మారిపోతున్నాయి. అలాంటి మారిపోవడంతో పాటు మనం అదృష్టంతో పాటు దురదృష్టం కూడా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చెక్ చేసుకునే అవసరం మనకుంది. ఖచ్చితంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటేనే ముందర మన పిల్లగాల భవిష్యత్తు కూడా బాగుంటుంది. మేము కూడా చెప్పడం జరుగుతుంది. Thank you sir, thank you so much.